రైతు రుణమాఫీ గురించి తప్పుడు మాటలు మాట్లాడుతూ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్న బీఆర్ఎస్ పార్టీ మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే తన్నీరు హరీష్ రావును నిలదీస్తూ మీ ప్రభుత్వం రైతులకు తీవ్ర నష్టం చేసిందని, మీ పార్టీ నాయకులు లబ్ధి పొందుతున్నారని తీవ్రంగా ధ్వజమెత్తి మండిపడిన కాంగ్రెస్ సీనియర్ నాయకులు గ్రామ అధ్యక్షుడు సాకలి గంగయ్య పదేళ్లలో కేసీఆర్ ప్రభుత్వం రైతులకు చేసింది ఏంటని ప్రశ్నించారు. ప్రభుత్వం రైతులకు ఏమి చేసిందో తేల్చి చెప్పాలని సవాల్ విసిరారు. వ్యవసాయేతర భూములకు రైతు బంధు కోట్లు ఇచ్చారని, అందులో బీఆర్ఎస్ పార్టీ నాయకులకు ఎక్కువ మొత్తంలో డబ్బులు మళ్లాయని కాంగ్రెస్ అధ్యక్షుడు సాకలి గంగయ్య ఆరోపణలు చేశారు.
ఇంటికొక జాబ్ అన్నాడు, ఇయ్యలే. ఇచ్చిండా? ఓనికి ఇయ్యలే. ఇంటికొక జాబ్ అన్నాడు, రేషన్ కార్డు అన్నాడు. రైతులకు రుణమాఫీ కాలేదని వీళ్ళే రోడెక్కి ధర్నాలు చేస్తారు. చెప్పుకోయేదానికి సిగ్గుచేటు. ఏంటి ఇది? పదేళ్ళు చేసి ఒక్కనాడు కాదు, రెండేళ్ళు కాదు. ఆ లీడర్లు అలా వెనుక ఉన్న కార్యకర్తలు ఊరి మీద పడి ఎటు పడితే అటు దోసుకున్నారు. ఎటు పడితే అటు ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచులు వాళ్ళ ప్రభుత్వం ఉన్నదని ఇంత నిజాయితీగా పోంగా దుమ్మెత్తిపోతారు. ఏంటిది ఇది? పీతిల రౌతెత్తే ముఖం మీద చిత్తినట్టు. అది ఏంది? వెనుకకు మరి చూసుకోమని ఒకసారి కేటీఆర్ను, హరీష్ రావును, కేసీఆర్ను. కేసీఆర్ ఈ సందులో తప్పు లేదు. ఏదో బట్ట కలిసి మీదెత్తా, ఏదో బట్ట కలిసి మీదెత్తా. నీవు ఒక ఏళ్ళు పెట్టి చూస్తున్నావు, నాలుగేళ్ళు నీ దిక్కే ఉన్నాయి తప్పని చెప్తున్నాయి. అది మేము రైతులము, ఈ తప్పంతా నీదే. ఎవరికి ఇచ్చినావు ఒక రేషన్ కార్డు? వానికన్నా ఇచ్చినావా? పదేళ్ళు చేసినావు, పదేళ్ళు పదేళ్ళు రాజకీయం చేసినావు, పదేళ్ళు మిమ్మల్ని కూర్చుండబెట్టిర్రు ప్రజలు ఒక సీటు మీద. ఎవరికన్నా ఇచ్చినావా? ఒక గరీబ్ గానికి ఇచ్చినావా? ఎవ్వడికి ఇవ్వలే. ఈ రుణమాఫీ కారణం సుగా కేసీఆర్, కేటీఆర్, హరీష్ ముగ్గురే. మాకు చాలా బాధ ఉన్నది రైతులకు. కాకపోతే మేము సబ్ రోడ్ ఎక్కలేం ఇవరకు. రోడ్ ఎక్కుతాము, నువ్వు ధర్నా చేస్తున్నావు కదా, ఒకనాడు తిరగబడతాం, నీ మీదే తిరగబడతాం మేము. ఇది నిజంగా చెప్తున్నది ఒక ఛాలెంజ్గా చెప్పి ఒక రైతులము అందరం తిరగబడి నువ్వు ఎక్కడున్నావో సిద్దిపేటలో ఉంటావేమో సిద్దిపేటకి వచ్చి ధర్నా చేస్తాం, నీ ఇంటి ముంగట చేస్తాం మేము. చెయ్యి, పర్వాలేదు. వీళ్ళు ఇక చిన్నగా మెన్నగా చేస్తారో లేదో చేస్తామని అయితే నమ్మకం ఉన్నది వాళ్ళ మీద. అది నమ్మకం ఒక బారణ వంతు ఇటు ఉండే. మొన్న చెప్పిన మధ్యలో రూపాయి వంతు అయింది. మాట మీద నిలబడతారు వీళ్ళు కాంగ్రెస్. నువ్వేం చేసినావు? ఓన్కి చేసినావు, ఎవరికి చేయలే. నీ